Hello friends, welcome back to our channel. Tata Motors Indian మార్కెట్లోకి ఆల్ట్రోజ్ రేసర్ విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. టాటా కార్ల ప్రియులు ఈ కారు రిలీజ్ కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ కారును ఇటీవలే రెండు వేల ఇరవై నాలుగు భారత్ మొబిలిటీ షోలో ప్రదర్శించారు. టాటా ఆల్ట్రోజ్ రేసర్ అనేది ఇప్పటికే భారతీయ మార్కెట్లో విక్రయిస్తున్న టాటా ఆల్ట్రోజ్ వెర్షన్కు రేసర్ అనేది స్పోర్టియర్ వెర్షన్గా రానుంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కారు రిలీజ్ అయితే సేల్స్ చార్ట్లో బాగా అమ్ముడయ్యే కార్లలో ఒకటిగా నిలుస్తుందని నిపుణులు చెబుతున్నారు. టాటా ఆల్ట్రోజ్ కారుకు ఎప్పటి నుంచో అప్డేట్లు రాలేదు. ఈ నేపథ్యంలో స్పోర్టీ వెర్షన్లో నయా ఆల్ట్రోజ్ రేసర్ను రిలీజ్ చేసింది టాటా ఆల్ట్రోజ్ రేసర్. దాని స్పోర్టీ క్యారెక్టర్కు అనువుగా ఉంటుంది. బానెట్, కారు పైకప్పుపై రెండు లైన్స్తో డ్యూయల్ టోన్ పెయింట్ స్కీమ్తో వస్తోంది. అలాగే ఈ కారు రీడిజైన్ చేసిన గ్రిల్, కొత్త అలాయ్ వీల్స్తో పాటు ఫెండర్లపై రేసర్ బ్యాజ్తో వస్తోంది. ఈ డిజైన్ గతంలో మోడల్ ప్రారంభ సమయంలో ప్రదర్శించారు. కారు లోపలి భాగం డాష్ బోర్డ్లో కాంట్రాస్ట్ స్టిచ్చింగ్, కలర్ యాక్సెంట్స్తో కూడిన లెథరెట్ అప్హోల్స్టరీని కలిగి ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ కారుకు సంబంధించిన స్పోర్టీ ఫీల్ను మరింత మెరుగుపరిచేందుకు ఈ అప్డేట్స్ను ఇచ్చామని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. టాటా Altroz car ten point two five inches touch screen infotainment system, ventilated front సీట్లు, three sixty degree camera, heads up display, voice command sunroof వంటి ఫీచర్లతో వస్తోంది. ఈ కారు ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఈఎస్సీ స్టాండర్డ్ ఫీచర్లతో వస్తోంది. భవిష్యత్తులో ఈ ఫీచర్లను కారు స్టాండర్డ్ వేరియంట్లలో చేర్చే అవకాశం ఉంది. టాటా ఆల్ట్రోజ్ రేసర్ కారులో one point two litre three cylinder petrol ఇంజన్తో వస్తోంది. ఈ కారు గరిష్ట పనితీరుతో power unit one twenty H P power, one seventy N M టార్క్ను produce చేస్తోంది. ఈ car sporty variant six speed manual ట్రాన్స్మిషన్తో వస్తోంది. ఇదిలా ఉంటే భారత్లో ముఖ్యంగా పండుగలు సహా ఇతర ప్రత్యేక సందర్భాల్లో కార్ల తయారీ సంస్థలు కస్టమర్ల కోసం ఆఫర్లు ప్రకటిస్తూ ఉంటాయి. చాలా వరకు రేట్లు కూడా తగ్గుతూ ఉంటాయి. ముఖ్యంగా దసరా, దీపావళి వంటి పండుగ సీజన్లో విక్రయాలను పెంచుకునేందుకు, ప్రత్యర్థులను గట్టి పోటీ ఇచ్చేందుకు కార్ల కంపెనీలు రాయితీలు సహా ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఎక్కువగా ప్రకటిస్తూ ఉంటాయి. ఇప్పుడు మాత్రం దసరా, దీపావళి పండుగలు ముగిసినా కూడా ఇప్పటికే భారీ రాయితీలు కొనసాగుతున్నాయని డీలర్ల సమాఖ్య వర్గాలు అంటున్నాయి. న్యూ ఇయర్ రాబోతుండడం, డీలర్ల దగ్గర కూడా ఎక్కువగా నిల్వలు ఉన్నందున కంపెనీలు చాలా వరకు ఇప్పటికే తయారీని కూడా తగ్గించుకున్నాయి. ఈ క్రమంలోనే two thousand twenty four models ex showroom ధరలపై డిసెంబర్ ముప్పై ఒకటి వరకు దాదాపు ఇరవై నుంచి ముప్పై శాతం వరకు డిస్కౌంట్ లభిస్తోందని చెబుతున్నారు. ఇక ఇది ప్రాంతాల్ని బట్టి మారుతున్నప్పటికీ రాయితీ సహా ఇతర బహుమతులు కూడా అందిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రధానంగా కార్ల సేల్స్ గతేడాదితో పోలిస్తే ఈసారి పండుగ సీజన్లో తగ్గాయి. నవంబర్ నెలలో అన్ని కంపెనీలు కలిపి మూడు పాయింట్ రెండు ఐదు లక్షల నుంచి మూడు పాయింట్ మూడు సున్నా లక్షల వరకు ప్యాసింజర్ వెహికల్స్ను డీలర్స్కు సప్లై చేశాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.